చేరుకుడు వచ్చిన మీ అందరికీ యేసుక్రీస్తు నామం పేరిట శుభాభినందనాలు తెలియజేస్తా ఉన్నాం. మనము ఆత్మ గురించి మాట్లాడుకుంటూ ఆత్మను ఆర్పకుడి అని చెప్పడం జరిగింది. తెస్సలోనిక మొదటి పత్రిక 5:19లో చెప్పడం జరిగింది. దేవుని ప్రేమిస్తున్నటువంటి ప్రియ బిడ్డలారా, ఆలోచన చేయండి. మన హృదయములను దేవుడి వైపు తిప్పినప్పుడు ఆత్మ పనిచేస్తుంది. లోకం వైపు తిప్పినప్పుడేమో చెడుతనం పెరుగుద్ది, చెడుతనం చేయాలనే ఆశలు పుడతాయి. అంటే ప్రార్థన పోతుంది, మంచి మాటలు పోతాయి, అలాగే దేవుడి పని చేద్దామని ఆశలు పోతాయి. ఏదో వచ్చిపోదాంలే చర్చికని ఒక తలంపు సాతానుడు పెడతాడు. మేము కూడా వెళ్ళాం చర్చికి. ఎప్పుడు వెళ్ళారు? ఆలస్యంగా వెళ్ళాం. పని చేసావా? ఏం చేయలేదు. హాయిగా కూర్చొని ఇంట్లో బయలుదేరాం. కాసేపు కూర్చుంటాం, కాసేపు మాట్లాడుకుంటాం, వచ్చి రాని పాటలు ఏవో పాడతాం, తప్పులో ఒప్పులో, అయిపోయింది ప్రార్థన. దేవుణ్ణి ప్రేమిస్తున్నట్లయితే దేవుని యొక్క ప్రేమలో మనకి దేవుడు ఆత్మలు 7 రకాల ఆత్మలు చెప్పాం యెషయా గ్రంథం 11:2లో. జ్ఞానము, వివేకము, ఆలోచన, బలము, తెలివి, భయము, భక్తి. పరిశుద్ధాత్మకు గుర్తులు 7 ఆత్మలు. పరిశుద్ధాత్మ 7 గుణాలు చూపిస్తూ ఉంది 7 ఆత్మలు. మనకందరికీ తెలుసు, రెయిన్బో అంటాం ఇంగ్లీష్లో, ఇంద్రధనస్సు అంటారు తెలుగులో. దాంట్లో ఎన్ని రంగులు ఉంటాయి అంటారు? 7 రంగులు ఉంటాయి. 7 రంగులు కలిగింది ఇంద్రధనస్సు. ప్రభువారు ఇంద్రధనస్సుని ఆకాశంలో ఏర్పాటు చేశానని నోవహుతో చెప్పారు. ఆ ఇంద్రధనస్సు కనపడింది అంటే ఆకాశంలో ఒకవైపున వర్షం పడుతూ ఉంది, ఒకవైపున మాత్రం ఏం జరుగుతూ ఉందండి? దేవుని ప్రేమించి పిల్లరా ఎండ కాస్తూ ఉంది. దేవుని యొక్క ఆ ప్రేమలో ఆలోచన చేయండి. ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 17, 18 వచనాలు. ఎఫెసీయులకు రాసిన పత్రిక.
మరియు రక్షణయను శిరస్త్రాణమును, దేవుని వాక్యమను ఆత్మ ఖడ్గమును ధరించుకొనుడి.
ఏ ఖడ్గం అండి?
ఏ ఖడ్గం అండి?
దేవుని వాక్యము.
దేవుడి వాక్యమను ఖడ్గం, ఆత్మ కలిగిన ఖడ్గం అని రాయబడింది. మనం వాక్యాన్ని చదువుతున్నప్పుడు భలేగా కనపడతా ఉంటుంది మనకి. ఎందుకంటే దానిలో ఉన్నటువంటి గొప్ప గుణాలు మనకు కూడా రావాలని దేవుడు ఆయన్ని వ్రాయించాడు. 17వ వచనములో, మరియు రక్షణయను శిరస్రాణమును దేవుని వాక్యమును ఆత్మ ఖడ్గమును ధరించుకోవాలి. ఆ ఖడ్గం ఎలాంటిదంట? ఆత్మ సంబంధమైన ఖడ్గం. 18వ వచనం, ఆత్మ వలన ప్రతి సమయమందును ప్రతి విధమైన ప్రార్థనను విజ్ఞాపనను చేయొచ్చు.
ప్రతి విధమైన ప్రార్థనను విజ్ఞాపనను చేయుచు.
ఏంటంటే ఎలాగంట? ఆత్మ వలన. రొటీన్గా వచ్చాము ప్రార్థన చేయాలంట కాదు, ఆత్మ ద్వారా. అంటే నువ్వు ఇంట్లో ఉన్నప్పుడు ఏవేవో జరిగి ఉంటాయి, ఆ ఆవేశం, ఆ బాధ, ఆ కష్టాన్ని ప్రభు సన్నిధిలో పెట్టి ప్రార్థన చేయటం, అది ఆత్మ అంటే. ఆ రొటీన్గా ఆమెను కాపాడు ఈమెను కాపాడు అనేది కాదు. ప్రియులారా, ఆత్మ వలన ప్రతి సమయమునందును ప్రతి విధమైన ప్రార్థనను విజ్ఞాపనను చేయుచు ఆ విషయమై సమస్త పరిశుద్ధుల నిమిత్తమును పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండి. ఎలాగుండాలంట? పూర్ణమైన పట్టుదల. అసలు పట్టేది మనకి పట్టుదల పట్టాలంటే, పట్టు ఉండాలంటే మన దగ్గర ఏముండాలి? బలం ఉండాలి. ప్రార్థనా బలం లేదు. ఇంకాసేపు ప్రార్థన చేసుకుందాంలే అనేవాళ్ళు కావాలి. ఇంకా ఎంతసేపు ప్రార్థన అనేవాళ్ళు వద్దు. ఇంకొక గంట బాగుండే ప్రార్థన, దేవుడితో మాట్లాడుతున్నాం కదా, ఎంత బాగుందో. అందుకనే ఆత్మ వలన ప్రతి సమయమునందును ప్రతి విధమైనటువంటి ప్రార్థన, ప్రతి విధమైన ప్రార్థన ఆత్మ వలన. అలాగే ఆత్మ ఖడ్గం. ఆత్మ ఖడ్గము మనల్ని ఏం చేస్తుందంటే మన చుట్టూ ఉండి నడిపిస్తుంది. అది ప్రార్థన ఎక్కడ జరుగుతుంటుందో అక్కడ ఏముంటుందంట? దేవదూతలు ఉంటారు. కాపుదల నీ కుటుంబానికి, నీకు. అలాగే మనం చూసినట్లయితే 5వ అధ్యాయం 18వ వచనం, మరియు మద్యముతో మత్తులై ఉండకుడి, దానిలో దుర్వ్యాపారము కలదు, అయితే ఆత్మపూర్ణులై ఉండుడి. ఎలాగ ఉండాలంట? ఆత్మతో నింపబడి ఉండాలి.
మేడిపండు చూడ మేలిమయ్యుండు, పొట్ట విప్పి చూడ పురుగులుండు. ఏమండి, చూడటానికి బాగుంటుందండి, కానీ లోపల ఏముంటాయంట? పురుగులు. పిల్లరా, మనం కూడా బయటికి ఏమో అందంగా కనపడచ్చు, స్టైల్గా మాట్లాడచ్చు, కానీ లోపలంతా కుళ్ళు స్వభావం ఉంటుంది. దేవుడి ఆత్మ అలాంటిది కాదు. మనం గనక గమనించినట్లయితే ఫిలిప్పీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 20వ వచనం, నేను మిగులు అపేక్షించుచు నిరీక్షించుచున్న ప్రకారముగా మీ ప్రార్థన వలనను యేసుక్రీస్తు యొక్క ఆత్మ నాకు సమృద్ధిగా కలిగి ఉండుట వలనను కలుగుట వలనను ఆ ప్రకటన నాకు రక్షణార్థముగా పరిణమించునని నేను ఎరుగుదును. ఎలాగంటే అండి, యేసుక్రీస్తు యొక్క ఆత్మ నాకు సమృద్ధిగా కలుగుట వలన. ఎలా కలిగి ఉన్నాడంటే పౌలు సమృద్ధిగా. పైన ఏమన్నాడు ఏమండి, నేను మిగుల అపేక్షించుచు అంటే ఆశపడుతూ నిరీక్షించుచు ఉన్నటువంటిది ప్రార్థన వలన దేవుని యొక్క నామాన్ని మహింపరచడానికి నాకు రక్షణార్థముగా పరిణమించునని నేను ఎరుగుదును. అది నాకు తోడుగా ఉంటుంది, ప్రార్థన నాకు తోడుగా ఉంటుంది అది అని చెప్తా ఉన్నాడు. కాబట్టి మనం గమనించినట్లయితే ఆది కాండంలో 6వ అధ్యాయం, ఆది కాండము 6వ అధ్యాయము 3వ వచనం, అప్పుడు యెహోవా నా ఆత్మ నరులతో ఎల్లప్పుడూ వాదించదు. దేవుడి యొక్క ఆత్మ అంట ఎప్పుడు గొడవ పెట్టుకోదంట మనుషులతో. ఎందుకని? వారు తమ అక్రమ విషయములో నరమాత్రులై ఉన్నారు, అయినను వారి దినములు 120 ఏండ్లగునను. తగ్గించేశాడు. దేవుని యొక్క మహాకృపలో ఏజ్ని తగ్గించేశాడు దేవుడు. వేల సంవత్సరాలు, వందల వందల సంవత్సరాలు బతికిన వాళ్ళంతా ఇక నుంచి 120 సంవత్సరాలకు పరిమితి చేశాడు దేవుని యొక్క ప్రేమలో. 120 సంవత్సరాలు బతికారంటే దేవుని కృపే, ఎక్కడా లేరు 120 సంవత్సరాలు.
100కే టాప్ టాప్ అని లేచిపోతారు. కొంతమంది 60కి 70కి 80కి లేచిపోతారు. దేవుడు పని చేసి లేచిపోయిన పర్లా, ఓరగా మంచంలో కూర్చొని 100 సంవత్సరాలు 200 సంవత్సరాలు బతికి ఏం ఉపయోగం? పెన్షన్ వస్తుందేమో, దానికోసం బతకాలి. మళ్ళా వాళ్ళు ఏమి వినలేరు, చూడలేరు, మాట్లాడలేరు, లేవలేరు, నడవలేరు. కేవలం వాళ్ళకి ఏదో పింఛను వస్తూ ఉంటుంది, ఆ పింఛను తీసుకొని బతుకుతూ ఉంటారు, ఎంజాయ్ చేస్తూ ఉంటారు పిల్లలు. దేవుని యొక్క ప్రేమలో ఆలోచన చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. ఆదికాండంలోనే 41వ అధ్యాయానికి వెళదాం. ఆదికాండంలోనే 41వ అధ్యాయం 38వ వచనం. మరియు ఫరో దేవుడు ఇదంతయు నీకు తెలియపరిచిన గనుక నీవలే వివేక జ్ఞానములు గలవారెవరునూ లేరు. ఏమని చెప్తా ఉన్నాడు? వివేక జ్ఞానములు కలవారెవరు లేరని ఫరో చెప్తా ఉన్నాడు. పైన వచనంలో మనం చదివితే, అతడు తన సేవకులకు చూచి ఇతని వలె దేవుని ఆత్మగల మనిషిని కనుగొనగలమా అన్నాడు. బైబిల్ చూడొచ్చు కదా వాక్యం చదువుతున్నప్పుడు అంటున్నాడు ఏమని? ఇతని వలె దేవుని ఆత్మగల మనిషిని కనుగొనగలమా? ఏ ఆత్మ కలిగి ఉన్నాడు యోసేపు? దేవుని యొక్క ఆత్మ. మరి మనల్ని కూడా ఎవరన్నా అంటున్నారా? ఏమండి, దేవుడు ఆత్మ ఆమెలో ఉందండి, ఆమె ప్రార్థన చేస్తే దయ్యం పోయింది, జ్వరం పోయింది, మంచిగా జరిగింది, ఆమె ప్రవచనం చెప్పుద్ది ఆత్మతో. దేవుని ఆత్మతో చెప్పాడు యోసేపు, 7 సంవత్సరాలు కరువు వస్తుంది, 7 సంవత్సరాలు సమృద్ధి అయిన పంట వస్తుంది అని చెప్పాడు. ఇది దేవుడి ఆత్మ. ఎవరు చెప్పలేకపోయారు ఆయనకు వచ్చిన దర్శనం యొక్క అర్థాన్ని. కాబట్టి దేవుడి ఆత్మ ఉంటే తప్ప మనము ఇతరులను మెప్పించలేము. ఎంత ఆత్మ ఉన్నా కొంతమంది దేవుడు ఆత్మ కలిగిన మనుషుల్ని ఈసరించుకుంటారు, లెక్క చేయరు, గేలి చేస్తారు. ఎలీషా 2 ఆత్మలు కలిగిన వాడుగా ఉన్నాడు. అయితే ఆ ఊర్లోని పిల్లలు ఏం చేస్తా ఉన్నారు చెప్పండి? ఆ ఊర్లోని పిల్లలు అతన్ని బోడివాడా బోడివాడా అని ఎగతాళి చేశారు. ఏంటి, 2 ఆత్మలు కలిగినటువంటి ఒక మనిషిని.
ఒక దేవుని బిడ్డను ఎగతాళి చేశారు. ఎప్పుడు కూడా దేవుని బిడ్డల్ని ఎగతాళి చేస్తే నష్టం కలుగుతుంది అని బైబిల్లో అనేక పర్యాయాలు చెప్పాను. నిజంగా దేవుని ఆత్మ లేకుండా నటించే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు నువ్వేమన్నా ఏం కావు, నీకేం కాదు. కాబట్టి దేవుడు ఆత్మ మనకి కావాలి. యోసేపుకి దేవుడు ఆత్మ ఉన్నట్టుగా ఉంది. మనము సంఖ్యాకాండంలోకి వెళదామండి. సంఖ్యాకాండము 11వ అధ్యాయము, 11వ అధ్యాయము 17వ వచనం. నేను దిగి అక్కడ నీతో మాట్లాడెదను, మరియు నీ మీద వచ్చిన ఆత్మలో పాలు వారి మీద ఉంచేతను. మోషేతో చెప్తాను, నీకు నీ మీదకి ఆత్మ ఉంది కదా, అందులో నీ మీద ఉన్నటువంటి ఆత్మలో పాలు వారి మీద ఉంచేదను. ఈ జనుల భారమును నీవు ఒంటిగా మోయకుండునట్లు వారు దానిలోనొక పాలు నీతో కూడా భరింపవలెను. ఎప్పుడు పాస్టర్ గారే చేయాల పనులు, ఎప్పుడు పాస్టర్ గారే చేయాల పనులు, నేను కూడా చేస్తాను, నేను కూడా ఆత్మ పొందుకుంటాను, నేను కూడా దేవుడి పని చేస్తానని ఆశ ఉందా నీకు? అలా ఎప్పుడైనా వచ్చావా? దేవుడి పని చేస్తా నేను బుధవారం, శనివారం, ఆదివారాలు. నీలో దేవుడు ఆత్మ ఉంటే దేవుడి సన్నిధికి ఎలా వస్తా? పరిగెత్తుకుంటూ వస్తావు. ఆత్మ ఏం చేస్తుందంటే నిన్ను తొందర పెడుతుంది. ఆత్మ లేని వాళ్ళకి తొందర లేదు. పోదాంలే, పాటలు జరుగుతుంటాయిలే, ప్రార్థన జరుగుతుంటుందిలే, వాక్యానికి వెళదాంలే అనుకునే వాళ్ళు ఉంటారు. అది దేవుడు ఆత్మ కాదు, దయ్యపాత్మ. ఆలస్యంగా బడికి వెళ్ళాం, కాలేజీకి వెళ్ళాం, యూనివర్సిటీకి వెళ్ళాం, రైలు స్టేషన్కి వెళ్ళాం, ఏరోడ్రమ్కి వెళ్ళాం, పిల్లరా బస్ స్టాండ్కి వెళ్ళాం. అలాగే మనం ఒక ప్లేస్కి వెళ్ళాలన్నా కూడా మరి ముందుగా బయలుదేరి కారులోనో ఆటోలోనో వెళ్తాం. నువ్వు ఆసుపత్రికి వెళ్ళాలి, ముందు బయలుదేరి వెళ్తాం. పోదాంలే మెల్లిగా అంటే డాక్టర్ ఉండడు. ఆలోచన చేయవలసిందిగా కోరుతా ఉన్నాం దేవుని యొక్క ప్రేమలో. 24వ అధ్యాయం కూడా చూడండి. 24వ అధ్యాయము సంఖ్యాకాండమే 2వ వచనానికి వద్దాం. 24వ అధ్యాయము 2వ వచనములో, బిలాము కన్నులెత్తి ఇశ్రాయేలును తమ తమ గోత్రముల చొప్పున దిగియుండుట చూచినప్పుడు దేవుని ఆత్మ అతని మీదకి వచ్చెను.
బిలాము శపించటానికి పిలిచాడు బాలాకు. అయితే దేవుడి ఆత్మ అతని మీదకి వచ్చింది కనుక అతడు ఉపమాన రీతిగా ఇట్లనెను, బెయోరు కుమారుడైనటువంటి బిలాము వచ్చిన దేవోక్తి, కన్నులు తెరిచిన వానికి వచ్చిన దేవోక్తి, దేవవాక్కులను వినిన వాని వార్త. ఏమొచ్చిందంట ఆయన మీదకి? చూడండి, దేవోక్తి, బిలాముకు వచ్చిన దేవోక్తి, కన్నులు తెరిచిన వానికి వచ్చిన దేవోక్తి. తెరిచిన వాళ్ళకే దేవోక్తులు అంటే ఏంటో అర్థమవుతాయి. అందుకని దేవుడు ఆత్మ అతని మీదకు వచ్చెను అని రాయబడింది పై వచనంలో. ఆ వచ్చినప్పుడు మన హృదయంలో ఏముంటుందంట? దేవుని వాక్యం, దేవోక్తి. అంటే ఆయన ఏం చెప్పమన్నాడో అవి చెప్పే ఆత్మ మన మీదకి వస్తూ ఉంది. దేవుని ప్రేమలో 27వ అధ్యాయము 27వ అధ్యాయము 18వ వచనం. అందుకు యెహోవా మోషేతో ఇట్లనెను, నూను కుమారుడైనటువంటి యెహోషువ ఆత్మను పొందినవాడు. ఎవరంట ఆత్మ పొందింది? నూను కుమారుడైనటువంటి యెహోషువ. అందుకని నీవు అతన్ని తీసుకుని అతని మీద నీ చెయ్యి ఉంచి యాజకుడు ఎలియాజరు ఎదుటను సర్వ సమాజం ఎదుటను అతనిని నిలవబెట్టి వారి కనుల ఎదుటను అతనికి ఆజ్ఞయుము. సర్వ సమాజం మీద దగ్గర పెట్టి యాజకుడైనటువంటి ఎలియాజరు ఎదుట తీసుకొచ్చి మరి సర్వ సమాజం ఎదుట మాట్లాడతాం. యెహోవా మోషేకు ఆజ్ఞాపించినట్లు అతడు చేసెను. అతడు యెహోషువను తీసుకొని యాజకుడైన ఎలియాజరు ఎదుటను సర్వ సమాజం ఎదుటను అతను నిలవబెట్టి అతని మీద తన చేతులుంచి యెహోవా మోషే ద్వారా ఆజ్ఞాపించినట్లు అతనికి ఆజ్ఞ ఇచ్చాను. నాయకుడు ఎవరిక? యెహోషువే. నా తర్వాత ఎవరు? యెహోషువే. ఆత్మ ఉంది అతని మీద, నా ఆత్మ అతని మీద ఉంది కాబట్టి అతని చేయి. ఈ రోజున సేవకులు అలా వస్తున్నారా? ఆత్మ కలిగిన సేవకులేనా? చాలామంది సేవకులు వచ్చారు నా దగ్గరికి. ఏమంటున్నారు? మేము ఆ కాలేజీలో చదివాం, ఈ కాలేజీ చదివాం అని సర్టిఫికెట్లు చూపిస్తున్నారు. నేను వాళ్ళని ఒక ప్రశ్న అడిగాను, నువ్వు ఎన్ని గంటలు ప్రార్థన చేస్తావు రోజుకన్నా? మోకరించి ఎన్ని గంటలు ప్రార్థన చేస్తావన్నా? బైబిల్ ఎన్ని గంటలు చదువుతావన్నా? అది కాదయ్య గారు, అది కాదు ఇది కాదయ్యా, బైబిల్ చదువుతావా? మోకరించి ప్రార్థన చేస్తావా? దేవుడికి స్తుతులు చెల్లించడం ఎంతసేపు చేస్తావు? ప్రతిరోజు నీవు చేయగలుగుతుంటావా? ఆలోచన చేయి. దేవుడి యొక్క మాటలు వింటున్న ప్రియ బిడ్డలారా.